అప్పుడైనా చెప్పడం మొదలెట్టాడు. ఒకప్పుడు దేవతల దగ్గర చావునిచ్చే మందు లేదు, అమృతం లేదు. అప్పట్లో దేవతలకు కూడా ముసలితనం వచ్చి వాళ్ళు చచ్చేవారు. అప్పుడు దేవతలంతా శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించారు. ఆయన ఏమన్నాడు, పాలసముద్రాన్ని పూర్తిగా భక్తి శ్రద్ధలతో తరచండి, అంటే మధించండి. కవ్వం వేసి పెరుగు చిలికి వెన్న తీసినట్టుగా పాలసముద్రాన్ని మధించి అందులోంచి అమృతాన్ని సృష్టించుకోండి. పాలసముద్రంలోంచి అమృతం వస్తుంది. ఒక అమృతమే కాదు, అనేక వస్తువులు వస్తాయి. ఆ వస్తువులతో మీరు సంపన్నులవుతారు, ఐశ్వర్యవంతులవుతారు. ఆ అమృతం తాగితే మీకు జరామరణాలు ఉండవు, ముసలితనము ఉండదు, చావు ఉండదు. పండి అమృతాన్ని మధించండి అనగా వాళ్ళు అమృతాన్ని మధించడానికి క్షీరసముద్రం ఉంది కానీ కవ్వంగా ఏం చెయ్యాలి అనగా, నాయనలారా, మందర పర్వతం అనే ఒక పర్వతం చాలా గట్టిది, ఆ పర్వతాన్ని తవ్వండి. ఆ పని మీరు ఒక్కరే చేయలేరు, రాక్షసుల సాయం కూడా తీసుకోండి. అవసరమైనప్పుడు పాపాత్ముల సాయం తీసుకోవటం కూడా ఒక మంచి లక్షణం. మనం ఒక్కళ్ళం ఒక పని చేయలేనప్పుడు ధర్మరక్షణ కోసం ఒక మంచి పని సాధించడానికి అప్పుడప్పుడు పాపాత్ములతో స్నేహం చేయాలట. ఇది కొంచెం జాగ్రత్తగా వినాలి. మనం ధర్మం కార్యం చెయ్యాలి, పార్లమెంట్లో మనకి మెజారిటీ లేదు, అప్పుడు దిక్కుమాలాన్ని కూడా సాయం తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకోమని విష్ణువు చెప్పాడు. అదో స్ట్రాటజీ. అందువల్ల తెలియక చాలామంది పొత్తులు పొత్తులు అని పాపాత్ములతో చెయ్యి కలుపుతున్నారే అని కొంతమంది మహానుభావులు తిడుతున్నారు. కానీ ఆ తిట్టడం వెనకాతల వాళ్ళకి తెలియదు, ఒక స్ట్రాటజీ ఉంది, ఒక నీతి ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం ధర్మం నిలబెట్టాలి. నిలబెట్టాలంటే అప్పుడప్పుడు పాపాత్ముడి యొక్క సహకారం కావాలి. ముళ్ళుని ముళ్ళుతో తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటే పగలగొట్టాలి. అలాగే అమృతం వంటి ఒక గొప్ప పదార్థాన్ని సంపాదించాలంటే కేవలం దేవతల శక్తి సరిపోదు గనక దానవులను కూడా కలుపుకోండి అన్నాడు ఆయన. కలుపుకున్న తర్వాత అమృతం వచ్చేదాకా వాళ్ళ పక్కన ఉండండి, అమృతం వచ్చాక అమృతం మీరు లాక్కోండి, వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళు పాపాత్ములు కనుక వాళ్ళని గెంటి అవతల పారేయండి అన్నాడు ఆయన. ఇది బాగానే ఉందనుకున్నారు వాళ్ళు. వెంటనే రాక్షసుల దగ్గరికి వెళ్ళారు. అప్పుడు రాక్షసులకి నాయకుడు బలిచక్రవర్తి. నిజానికి బలి అంటాం కానీ ఆయన అసలు పేరు బలి కాదు, బలము కలిగిన వాడు గనక బలం అస్తి ఇది బలి. సంస్కృతంలో ఒక గుణం కలిగితే దానికి ఈకారాంతం నకారాంత శబ్దంగా మారిపోతున్నట్టు. అంటే బలం కలిగిన వాడు బలి, గుణం కలిగితే గుణి. ఈ విధంగా ఆయన బలి అయ్యాడు. ఆయన అసలు పేరు ఇంద్రసేనుడు, ఇంద్రసేన మహారాజు. ఆ ఇంద్రసేనుడి దగ్గరికి వెళ్ళి, మనం మనం అక్క చెల్లెళ్ళ బిడ్డలం, తండ్రి ఒకడే కదా, ఒక మంచి పని కోసం కలిసిపోదాం, క్షీరసాగర మథనం చేస్తే అమృతం వంటి వస్తువులు వస్తాయి, అమృతం తాగితే మనకి జరామరణాలు ఉండవు, అందువల్ల అమృతం పొందడానికి కలిసిపోదాం అనగానే సరే కాదంటానా అన్నాడు ఆయన. బలిచక్రవర్తికి పక్కన నముచి, శంబరుడు, కాలనాభుడు, వజ్రనాభుడు, మదోత్కటుడు, మదోత్కచుడు ఇటువంటి వాళ్ళంతా ఉన్నారు. ఇక ఇంద్రుడి పక్కన ఇంద్రుడు, అగ్ని మొదలైనటువంటి దిక్పాలకులు వాళ్ళ పిల్లలు ఉన్నారు. అందరూ కలిసి ఇప్పుడు క్షీరసాగర మథనం చెయ్యాలి. కవ్వం కావాలని చెప్పాం కదా, కవ్వంగా మందర పర్వతాన్ని తీసుకోమన్నాడు విష్ణువు. అందుకని మందర పర్వతం దగ్గరికి వెళ్ళారు. దాన్ని తవ్వడం మొదలెట్టారు. గుణపాలతో, కర్రలతో, ఆయుధాలతో తవ్వారు. తవ్వుతూ ఉంటే ఆ పర్వతం ఒరిగిపోయి వాళ్ళ మీద పడింది. కొందరికి చేతులు నలిగిపోయాయి, కొందరికి కాళ్ళు విరిగిపోయాయి, కొందరికి కళ్ళు పోయాయి, కొందరికి ఒళ్ళే పోయింది, కొందరు చచ్చారు. దాంతో వాళ్ళంతా హాహాకారాలు చేశారు. నారాయణ వాసుదేవ, ఎందుకయ్యా మేము నీ దగ్గరకు వచ్చాం, వస్తే వచ్చాం, నువ్వు మాత్రం మాకు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని పాలసముద్రం చిలకమని ఎందుకు చెప్పాలి? తీరా ఈ మందర పర్వతాన్ని తవ్వి పైకి ఎత్తబోతుంటే అది మా మీద పడింది, మేము పచ్చడైపోతున్నాం, రక్షించమని కుయ్యో మొర్రో అని వాళ్ళు మొరపెట్టారు. అప్పుడు ఆయన, ఏం భయపడకండి దేవతలారా, మిమ్మల్ని రక్షించే భారం నాది అని అక్కడ ప్రత్యక్షమై ఇంతమంది దేవతలు దానవులు ఎత్తలేక నానాయాతన పడిపోతున్న అంత మందర పర్వతాన్ని ఈ ఎడం చేత్తో అవలీలగా మల్లె పువ్వు ఎత్తినంత తేలిగ్గా ఎత్తాడు. ఏకంగా ఎత్తి గరుత్మంతుని వీపు మీద పెట్టాడు. ఆ గరుత్మంతుడు అప్పటికి చాలామందికి తెలియదు కానీ పుట్టలేదు. మరి అప్పుడున్న గరుత్మంతుడు ఎవరండి అని అడగనే, ఈ గరుత్మంతుడు పుట్టలేదు, ఆయనే సుపర్ణుడు అనే పేరుతో తనకు తానే గరుత్మంతుడు అయ్యాడు. మొదట్లో ఆయనే గరుడు, ఆయనే విష్ణువు. తర్వాత ఈ గరుత్మంతుడు పుట్టాక ఈయన ఆ పోస్టులో పెట్టారు. ఓ అవన్నీ పోస్టులే. భారతం వినేవాళ్ళకు కొన్ని సూచనలు చేయాలి. ఇప్పుడున్న అగ్నిహోత్రుడు వైశ్వానరుడు, అంటే శాండిల్యుడనే మహర్షి కొడుకు విశ్వానరుడు, విశ్వానరుడు కొడుకు వైశ్వానరుడు. ఈయన లేనకితం అగ్ని లేడా? ఈ వైశ్వానరుడు అగ్ని పుట్టని క్రితం అగ్ని ఉంది. అప్పుడు అగ్ని ఎవరు అంటే బృహస్పతి తండ్రి అంగిరుడు అగ్నిగా పనిచేశాడు. కాబట్టి అగ్ని అనేది ఒక పోస్ట్, ఒక ఉద్యోగం. ఆ ఉద్యోగంలో మనం కూడా తపస్సు చేస్తే అగ్నిగా వెళ్ళొచ్చు, వాయువుగా మారొచ్చు, ఇంద్రుడనే పదవిని ఎవరైనా పొందొచ్చు. ఇప్పుడు రేపు రాబోయే కాలంలో బలిచక్రవర్తి ఇంద్రుడు. అలాగే ఈ గరుత్మంతుడు కూడా ఒక పదవి. ఇప్పుడు ఈ వినతాపుత్రుడు గరుత్మంతుడు రాని క్రితం భగవంతుడైన వాసుదేవుడే తన శక్తితో గరుడుడిగా మారాడు. ఈ గరుత్మంతుడు పుట్టాక ఆ గరుడు విష్ణువులో లీనమైపోయాడు. ఇప్పుడు ఈ వినతాపుత్రుడు వైనతేయుడు గరుత్మంతుడు. ఇలా ఎవరు ఏ పదవిలోకైనా వెళ్ళే ప్రయత్నం చేయొచ్చు తపస్సు ద్వారా. అందువల్ల ఆయన గరుడి మీద వీపు మీద పెట్టి ఈ పర్వతాన్ని పాలసముద్రంలో వేశాడు. ఇక ఇప్పుడు పాలసముద్రం ఉన్నది, మందర పర్వతం కవ్వం దొరికింది, తాడు కావాలిగా. అందరూ బతిమాలారు వాసుకిని. వాసుకి దగ్గరకు వచ్చి, వాసుకి నువ్వు సామాన్యుడివా రా అంటే ఆయన వచ్చాడు. ఆయన్ని మందర పర్వతం చుట్టూతా తాడు కింద చుట్టారు.
ఇప్పుడు దేవతలు తెలివైన వాళ్ళు, మేము తల పట్టుకుంటాం, మీరు తోక పట్టుకోండి అన్నారట. దాంతో రాక్షసులు, ఏ మేము తోక ఎందుకు పట్టుకుంటాం, తోకంటే కాలు, తల పట్టుకోవలసిన మేము టీవీ కలిగిన వాళ్ళం కనుక అదే పట్టుకుంటాం, మీరు నీచులు కనుక కాళ్ళు పట్టుకోండి అన్నారట. వాళ్ళ ఉద్దేశంలో తోక అంటే కాళ్ళు, కాళ్ళు దేవతలు పట్టుకోవాలి, మేము తల పట్టుకుంటాం, తల దగ్గర ఉన్నవాడు గొప్పవాడు దుర్యోధనుడి లేగా అనగానే దేవతలు నవ్వి మీ మాట మేము కాదనం అలాగే అన్నారట. కారణం ఏంటో తెలిసినా, ఈ రాక్షసులకు దిక్కుమాల లక్షణం ఉంది. దేవతలు ఏం చెప్పినా దానికి వ్యతిరేకంగా నడుచుకుంటారు. తల దగ్గర మేము పట్టుకుంటాము అంటే వద్దు మీరే తోక పట్టుకోండి మేము తల పట్టుకుంటాం అని వాళ్ళు అంటారని వీళ్ళకి ముందే తెలుసు. దానివల్ల దేవతలకు లాభం ఏమిటి? క్షీరసాగర మథనం చేసేటప్పుడు తల ఒకళ్ళు తోకొకళ్ళు పట్టుకుని బర్రు బర్రుని పర్వతాన్ని తిప్పుతూ ఉంటే ఈ వాసుకి బాధ తట్టుకోలేక తన శరీరం నలిగిపోతూ ఉంటే విషం కక్కుతాడు. ఆ విషం తల దగ్గర ఉన్న వాళ్ళకి తగులుతుంది కాబట్టి తల దగ్గర ఉన్న వాళ్ళు ఆ విషం దెబ్బకి చస్తారు. ఆ చావు రాక్షసులకి రావాలి, మాకు రాకూడదనే ఉద్దేశంతో వీళ్ళు ఇంత ఉపాయం పన్నారన్నమాట. మూర్ఖులు కదా రాక్షసులు. రాక్షసులు అంటే పాకిస్తాన్ జనం అన్నమాట. మూర్ఖత్వం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఆ మూర్ఖత్వంతో వాళ్ళకి వాళ్ళే వాళ్ళ చావు వాళ్ళే తెచ్చుకుంటారు. అందుకని చివరికి వాళ్ళు తలలు పట్టుకున్నారు, తోక వీళ్ళు పట్టుకున్నారు. ఇక మందర పర్వతం చిలుకుతూ ఉంటే ఢామ్ అనే శబ్దంతో మొత్తం పర్వతం సముద్రంలోకి దిగిపోయింది కిందకి. దాని కింద ఆధారం ఏది? దాంతో పర్వతం సముద్రంలో కూరుకుపోయింది. మళ్ళీ మొదలుకొచ్చింది వీళ్ళ కష్టం. గణపతిని పూజించకపోవటం వల్ల ఇన్ని కష్టాలు వచ్చాయని కనిపెట్టి గణేశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించి ఆ తర్వాత విష్ణువుని మళ్ళీ రక్షించమన్నారు. లక్ష యోజనముల వెడల్పు కలిగిన పెద్ద తాబేలుగా మారిపోయాడు ఆయన. ఆ వీపు చిప్ప నున్నగా ఉన్నది. అలాంటి చిప్ప పైకెత్తి, ఏది లక్ష యోజనములు అంటే ఎనిమిది లక్షల మైళ్ళట. అంత విశాలమైన చిప్పతో ఒక తాబేలుగా మారిపోయి పర్వతం కింద నిలబడ్డాడు ఆయన. క్షితిరతి విపులతరే తవ తిష్టతి పృష్ఠే ధరణి ధరణ కిణా చక్రగరిష్టే కేశవాధృత కచ్చపరూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే. జయదేవుడు అష్టపదుల్లో ఈ అవతారాన్ని అద్భుతంగా వర్ణించాడు. అంత భూమండలం, భూధరం, పర్వతం వీపు మీద గిర్రను తిరుగుతోంది. తిరుగుతూ ఉంటే దాని వీపు మీద మోస్తున్నాడు ఆయన. తాబేలు వీపు కొంచెం దురద ఉంటుందండి, అది తొలగించుకోవడానికి అప్పుడప్పుడు ఏం చేస్తుంది, కొండ మీదకి వెళ్ళి బండరాయి మీద ఇలా ఇలా గోక్కుంటుంది. మనం వీపుని గోళ్ళెట్టు గోక్కున్నట్టుగా దానికి కూడా తేట ఉంటుంది దురద. ఆ దురదని రాళ్ల కిందకి వెళ్ళి దూరి ఇల్లా ఇల్లా అనుకుంటూ గోక్కుంటుందిట. స్వామివారు తాబేలు అయ్యారు, వీపుకి కొంచెం తేట వచ్చింది, ఈ తేట తీరాలి, అందుకని పర్వతం వీపు మీద తిరుగుతోందిట. ఇంత పర్వతం గిర్రును తిరుగుతూ ఉంటే ఆ తేట తీరలేదట. అంటే అసలు ఆ పర్వతం ఆయనకి బరువే లేదనమాట, అంత తేలిగ్గా ఉంది. మనకి బాగా దురదేస్తే ఏదో మల్లె పువ్వుతో ఇలా రాస్తే దురద తీరుతుందా? గోకితే తీరుతుంది కానీ, అంటే కనీసం గోకినట్టు కూడా లేదనమాట.
అంత పర్వతం ఆయనకి ఎంత తేలికైపోయిందో ఆలోచించండి. అలాంటి అపూర్వమైన ఊహలు రాస్తాడు ఆయన. వీపు మీద చిన్న చిన్న మచ్చలు, పా తాబేలుకి ఇంతంత చెప్పలు ఉంటాయి, ఆ చెప్పలు చెప్పల్లాగే ఉన్నాయట, ఈ మచ్చలే పడలేదట అసలు. అలా ఆయన మోస్తూ ఉంటే వాళ్ళు పాలసముద్రం చిలికారు. తేలా పాలసముద్రం అమృతం కోసం చిలికితే ముందు అమృతం పుట్టలేదు, అతి భయంకరమైన హాలాహలం పుట్టింది, కాలకూట విషం పుట్టింది, లోకాలని భస్మం చేసే భయంకరమైన విషం పుట్టుకొచ్చింది ఆ సముద్రంలో నుంచి. అగ్నిజ్వాలలు కమ్ముకుంటూ పొగలు కమ్ముకుంటూ అతి భయంకరమైన పెద్ద విషపు ముద్ద పుట్టిందనమాట. ఈ విషపు ముద్దకి కొందరు రాక్షసులు అప్పటికప్పుడే చచ్చిపోయారు, కొందరు స్పృహ కోల్పోయారు, దేవతలకు కూడా కళ్ళు తిరిగాయి. అందులోంచి వస్తున్న పొగలు పీలిస్తే చాలు ఎవడైనా చచ్చిపోతాట. అది క్రమక్రమంగా లోకాలన్నింటినీ ఆక్రమించడం మొదలుపెట్టింది. దాంతో దేవతలు దానవులు ఈ క్షీరసాగర మథనం విడిచిపెట్టి పరుగు పరుగున ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి పరమేశ్వర రక్షించు రక్షించన్నారు. అప్పుడు శివుడు లోపల నుంచి పార్వతితో పాటు బయటకు వచ్చి, పార్వతి చూశావా ఈ దేవదానవుల ఆర్తనాదం, విషం పుట్టింది, ఆ విషం నుంచి మమ్మల్ని రక్షించమని వీళ్ళంతా ప్రార్థిస్తున్నారు, వీళ్ళంతా నా పిల్లలు, పిల్లల్ని రక్షించటం తండ్రి కర్తవ్యం, కాబట్టి భయంకరమైన కాలకోట విషాన్ని తాగుతాను, శిక్షిస్తాను హాలాహలాన్ని, రక్షిస్తాను ఈ దేవదానవుల్ని, భక్షిస్తాను దీని పండు కింద అని పలికాడు. ఇక్కడ పోతన గారు భాగవతంలో తమాషా విషయం చెప్పారండి. దేవతలు దానవులు తమ స్వార్థం కొద్దీ శివుడి దగ్గరకు వచ్చారు. విషం మమ్మల్ని చంపుతోంది, తాగమని శివుణ్ణి ప్రార్థించారు. శివుడు పరమాత్ముడు కనుక జాలితో తాగుతానన్నాడు. కానీ చూస్తూ చూస్తూ పక్కనున్న పార్వతి తాగమని తన భర్తని ఎలా ప్రేరేపించింది? ఏ భార్య అయినా భర్త విషం తాగి చచ్చిపోతాను అంటే చావు అంటుందా? ఇప్పుడు కలియుగంలో అండి, ఇప్పుడు మారిపోయింది. ఆ మధ్యన ఒక ఆవిడ, నువ్వు చస్తే చచ్చావు కానీ ఎల్ఐసి చేసి నామినీగా నా పేరు పెట్టి మరీ చచ్చిపోయింది ఆవిడ. ఇది నిజంగా జరిగింది. ఏలూరులో నాకు శిష్యులు ఉన్నాడు. ఆ శిష్యుడికి పెళ్ళైన ఐదేళ్ల తర్వాత ఎందుకో భార్యాభర్తలు కోపం వచ్చింది, కొట్టుకున్నారు. భర్త గారికి మండిపోయింది, ఇంక నేను చచ్చిపోతానన్నాడు. సింహాద్రి ఎక్స్ప్రెస్ అని ఒక ఎక్స్ప్రెస్ ఉంది, వైజాగ్ నుంచి గుంటూరు వెడుతుందన్నమాట. ఏమే నేను సింహాద్రి ఎక్స్ప్రెస్ కింద పడి చచ్చిపోతానన్నాడు. ఆవిడ పరమపతివ్రత, అయితే వెళ్ళి రండి అంది. ఈయన వెంటనే పూరీ కూర పార్సిల్ చేయి అన్నాడు. ఎందుకు చచ్చేవాడికి పూరీ కూర అంటే ఆ సింహాద్రి ఎప్పుడు లేటే, అదేమో పన్నెండింటికి రమ్మంటే రెండింటికి వస్తుంది అనుకో, ఈ లోపు ఆకలేదా అంచేత పూరీ కూర పార్సిల్ చేయన్నాడు. చచ్చేవాడికి పూరీ కూర ఎందుకు వీడి మొహం. అందువల్ల చెప్పొచ్చేది ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే చస్తే చావు అంటున్నారు, కానీ పూర్వకాలంలో అనే అనేవారు కాదు పాపం. అందులో జగన్మాత పార్వతి భర్త విషం తాగితే ఏమవుతుందో ఆవిడికి తెలుసు, అయినా భర్తని విషం తాగమని ఎలా ప్రేరేపించింది అని అనుమానం వచ్చి పరీక్షిత్తు శుకుడిని అడిగాడు. అప్పుడు శుకుడు పరీక్షిత్తు అన్నాడు, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకుల్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో.
మింగేవాడు తన భర్త అని తెలుసు, ఆయన మింగేది భయంకర విషము అని తెలుసు, అది మింగితే సామాన్యుడైతే వెంటనే ఢామని చస్తాడని తెలుసు. అయినా మింగమన్నది. ఆ మృంగమన్నవాడు సర్వమంగళ, అన్ని రకాల మంగళసూత్రములకి మూలకారణం, శుభములకు మూలకారకురాలు. అసలు మంగళములకు శుభములకు ఆవిడే మూలకారకురాలు. ఆవిడలో అన్ని శుభములే ఉన్నాయి. పెద్ద మొత్తైదు ఆవిడ. అటువంటి ఆవిడ మింగమని ఎందుకందంటే నా మంగళసూత్రం గట్టిది అని తన మంగళసూత్రాన్ని నమ్మిందిట. ఏదో ఒక ముహూర్తంలో శివుడు నా మెడలో తాళి కట్టాడు, ఆయన కట్టిన ఈ సూత్రం నా మెడలో ఉన్నంతకాలం నా మంగళసూత్రం గట్టిది కనుక ఆయనకేం అవ్వదు. గట్టిదంటే చేంతాడుతో చేశారని కాదు, ఆవిడ మెడలో మంగళసూత్రం కట్టాడు, ఆవిడ గొప్పతనం వల్ల ఆయనకేం అవ్వదట. శక్తి అంతా ఆవిడది, శక్తి అమ్మది, ఈయన శివుడు. అందుకే శివుడు కూడా శక్తితో కలిస్తేనే ఏ పనైనా చేస్తాడని శంకరుడు రాశాడు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. శివుడు కూడా అమ్మవారి శక్తి పక్కనుంటేనే ఏ పనైనా చేయగలుగుతాడు. కాబట్టి నేనున్నాను, ఆయనకేం అవ్వదు అని అంత నమ్మిందిట తన మంగళసూత్రాన్ని. తాగమన్నది. వెంటనే ఆయన చేతిలోకి ఆ విషాన్ని తీసుకున్నాడు. ఆ తీసుకోవడం కూడా ఎలాగా, చెయ్యి చాపి, ఓరి కాలకోట విషమా, లోకద్రోహి, ఇంతమంది ప్రజల ప్రాణం తీస్తావా, ఇక నువ్వు బయట తిరగకూడదు, రా నా చేతిలోకి అనగానే ఆ విషమంతా చిన్న ముద్దగా చేతిలోకి వచ్చింది. ఆ ముద్దలా ఉంది సూక్ష్మ జంబూ ఫలము క్రియ. ఒక నేరేడు పండు ఎంత ఉంటుందో అంతగా మారిందట. నేరేడు పండు నల్లగా ఎంత ఉంటుంది కదా, అచ్చం నేరేడు పండు అంత ముద్దగా మారి పండు కింద చేతిలోకి వచ్చింది. గుటుక్కుని మింగేశాడు ఆయన. ఆ మింగుతున్నప్పుడే ఓ పని చేశాడు ఆయన. ఏమిటి? ఈ విషం బయట ఉంటే ఈ బాహ్యలోకాలన్నీ భస్మం అయిపోతాయి, నా కడుపులోకి ఎడితే కడుపులో ఉన్న లోకాలు పాడైపోతాయి, నా శరీరం అంతా లోకమయం. ఒక్క కంఠస్థానంలోనే ఏ లోకాలు లేవు, ఏ ప్రాణులు లేవు. కాబట్టి కంఠంలో ఉంచితే ఇక ఏ ప్రాణికి ప్రమాదం ఉండదు. కిందకి దిగినా కడుపులో ఉన్న లోకాలు పోతాయి, బయట ఉంటే బాహ్యలోకాలు నశిస్తాయి. కాబట్టి విషమా ఈ కంఠం దిక్కుండా ఇక్కడే పడుండన్నాడు. వెంటనే గొంతుకులో ఉండిపోయింది అది. కిందకి దిగదు, పైకి రాదు. మనం గట్టిగా ఒక కాఫీ చుక్క తాగితే అది గొంతుకులో అట్టే పెట్టుకోలేము, గొంతుకులో కాసేపు పెట్టుకుంటే తెలుస్తుంది అనమాట. ఓ దెబ్బకి ఢామ్ అంటాం. గుటకేసి లోపలికైనా పంపాలి, బయటికైనా పంపాలి, నోట్లోనే ఉండదు మనకి. అటువంటిది ఆ మహానుభావుడు శాశ్వతంగా ఈ కంఠస్థానంలో నిలబెట్టాడు. తెల్లని శివుడి శరీరంలో ఈ కంఠంలోకి విషం చేరగానే ఆ కాస్త కంఠం నీలంగా మారిపోయింది. అప్పటి నుంచి నీలకంఠుడు, శ్రీకంఠుడు, గరళకంఠుడు, గరకంఠుడు అని పిలువబడ్డాడు. సంస్కృతంలో శ్రీ అంటే కూడా విషం, శ్రీకంఠుడు అంటే విషకంఠుడు అనమాట. ఇది తెలియక ఈ మధ్యకాలంలో శివుడి పటాలే పాడు చేశారు. శివుడిని నీలంగా చిత్రీకరిస్తారు ఏంటంటే వేళమోహన్ తగలయ్యా అని నేను అలా వ్యాసుడు భవిష్య పురాణంలో అన్నాడు. శివుడి శరీరం అంతా తెల్లగా ఉంటుంది, ఒక్క కంఠమే నీలంగా ఉంటుంది. కాబట్టి ఇక మీదట శివుడి పటాలు వేస్తే తెల్లగా వెయ్యండి, కంఠం నీలంగా వెయ్యండి. విష్ణువుని వేస్తే నీలంగా వెయ్యండి. విష్ణువు తెల్లగా కూడా ఉంటాడు, శుక్లవర్ణంతో ఉన్నట్టుగా సత్యనారాయణ వ్రతకల్పంలో ఉంటుంది. కాబట్టి ఆయన ఎలా వేసినా పర్వాలేదు, కానీ శివుణ్ణి తెల్లగానే వెయ్యాలి.